హాయ్ అండి, ఈరోజు మినపప్పుతో దోశలు ఎలా వేసుకోవాలో చూద్దామండి. ఉట్టి మినపప్పుతోనే బియ్యం వేయకుండా చాలా హెల్తీ అండ్ ప్రోటీన్ అండి మినపప్పు. షుగర్ ఉండే వాళ్ళకి చాలా మంచిది ఈ రెసిపీ. వీడియో ఒకసారి చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్ని. ఇప్పుడైతే ఇక్కడ ఇవైతే పొట్టు మినపప్పు అండి. నేను ఒకసారి కడిగాను అంతే, ఎక్కువ పొట్టు పోనివ్వకుండా కడిగాను. పొట్టులో కూడా ఫైబర్ ఉంటుంది కాబట్టి చాలా మంచిదండి హెల్త్కి. ఇలానే నేను మిక్సీ పట్టేసుకుంటున్నా. మీకు కావాలంటే ఒకవేళ గ్రైండర్లో కూడా వేసుకోవచ్చండి. ఇలా నేను మొత్తం కడుక్కున్న పప్పుని మిక్సీ జార్లో వేసేసుకుంటున్నాను. ఇక్కడ పొట్టు మినపప్పులోనే మంచిగా ప్రోటీన్ మంచిగా ఉంటుందండి హెల్త్కి. పాలిష్డ్ పప్పు వస్తుంది కదా, గుండు మినపప్పు పొట్టు లేనిది, దానికంటే పొట్టు బ్యాలే చాలా మంచిది. ఇలా మిక్సీ పట్టుకున్నానండి నేను గట్టిగా, కొంచెమే వాటర్ వేసుకొని మిక్సీ పట్టుకున్నా. ఇప్పుడు ఈ మనం మిక్సీ పట్టుకున్న బ్యాటర్ని ఒక బౌల్లోకి తీసేసుకోవాలి. బౌల్లోకి తీసుకొని ఈ ఇంట్లో కొంచెం సాల్ట్ వేసుకోవాలండి. కొంచెం సాల్ట్ అలాగే కొంచెం సోడా పొడి వేసుకొని బాగా కలుపుకోవాలి. పిండిని జారుగా కలుపుకోవాలి. ఇక్కడ వీడియోలో కనిపిస్తున్న కన్సిస్టెన్సీలో పిండి వేసి కలుపుకోవాలండి. మనం దోశ వేయడానికి ఈజీగా ఉంటుంది. ఇలా కలుపుకొని పిండిని పక్కన పెట్టేసుకోవాలండి. ఇక్కడైతే నేను ఆల్రెడీ ప్యాన్ పెట్టేసి హీట్ పెట్టేశానండి. హీట్ అయిపోయింది. ఇది క్యాస్ట్ ఐరన్ది. కొంచెమే ఆయిల్ వేసుకోవాలి, ఎక్కువ వేసుకోకూడదు, మళ్ళీ మనకు దోశ వేయడానికి రాదు. ఇలా తగినంత పిండి తీసుకొని పిండి వేసేసి చిన్నగా రబ్ చేస్తూ దోశలాగా వెడల్పుగా వేసుకోవాలండి. మరీ ఫాస్ట్గా ఎట్లా పడితే అట్లా అంటే ఇది దోశలాగా నీట్గా రాదండి. కొంచెం చూసుకొని నిదానంగా స్ప్రెడ్ చేసుకోవాలి. అలాగే పైనుంచి కొంచెం ఆయిల్ వేసుకుంటున్నానండి. చాలా కొంచెమే వేసిన ఆయిల్ నేను. ఆయిల్ వేసుకొని బాగా నిదానంగా కాలనివ్వాలి, లేకపోతే పచ్చి పచ్చి దానిలాగా అనిపిస్తుంది దోశ. ఇలా కొంచెం రెడ్గా అయ్యే వరకు కాల్చుకోవాలండి. రెడ్గా అయిన తర్వాత ఒక సైడు మళ్ళీ ఫ్లిప్ చేసి ఇంకొక సైడ్ కూడా కాల్చుకోవాలి. టూ సైడ్స్ కాల్చుకోవాలి ఈ దోశ, లేకపోతే పైన పిండి మగ్గింటుంది కానీ మనకు తినేటప్పుడు కొంచెం పచ్చి పచ్చిగా అనిపిస్తుంది, అంత టేస్ట్గా అనిపించదు. ఇలా టూ సైడ్స్ ఫ్లిప్ చేసి బాగా కాల్చుకోవాలి. కాల్చుకొని తీసేసుకోవడమే అండి, అంతే సింపుల్ సింపుల్గా ఈజీగా వేసే
అంతే అండి. ఇలా దోశలు రెడీ చేసుకొని మన ఫేవరెట్ చట్నీ ఏదైనా చేసి పెట్టుకొని తినేసేయచ్చండి. చట్నీ కొంచెం టేస్ట్గా చేసుకుంటే బాగుంటాయి దోశలోకి. ప్రోటీన్ రిచ్ దోశలు, ఈ షుగర్ ఉండే వాళ్ళకి చాలా మంచిది ఇది రెసిపీ. పిల్లలకు కూడా చాలా బలం అండి. ఒకసారి ట్రై చేయండి రెసిపీ. ఎప్పుడు దోశలు బియ్యం పిండి బియ్యం వేయకుండా ఇలా ఒకసారి ట్రై చేయండి, చాలా మంచిది. ఇక్కడైతే స్పెసిఫిక్గా పొట్టు మినపప్పుతోనే వేసుకుంటే చాలా బాగుంటుందండి దోశలు, గుండు మినపప్పు కంటే, అంటే పొట్టు లేని దానికంటే. Thanks for watching.